వీలైనంత వరకు జీవితం అంతా పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు సంతృప్తిగా ఆనందంగా గడపగలగటం, లేదు కనీసం మనం వీలైనంత సమయాన్ని మెడిటేషన్ అంటాం, అది చేసుకోగలిగేటైతే కనుక జీవితం ఆనందప్రదంగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అందరూ చెప్తుంటారు, ఈ శరీరమే ఒక దేవాలయం అనుకోండి, ఈ శరీరమే ఒక దేవుడు అనుకోండి, కనపడ్డ వాళ్ళందరిలో దైవత్వాన్ని చూడటానికి ప్రయత్నం చేయండి.
హ్మ్. హ్మ్. దేవుణ్ణి చూడండి. హ్మ్.
అవతలవాడికి బాగుంటే మీరు సంతోషపడండి, అవతలవాడు దుఃఖపడితే వాడికి సంతోషాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, అనునయించడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్. సాయం చేయండి. హ్మ్. హ్మ్.
వాళ్ళ జీవితంలో మీరు కూడాను వాళ్ళ సంతోషంలో మీరు పాలు పంచుకోండి.
హ్మ్.
వీలైనంత మందితో మీ సంతోషాన్ని ఆనందాన్ని పంచుకోండి.
హ్మ్.
దుఃఖం ఏమన్నా కనపడితే well this is part of life, ఇది జీవితంలో ఒక చిన్న భాగం అని చెప్పి మూవ్ ఆన్ కండి.
రైట్. హ్మ్. ఓకే.
వెంటనే అక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యి నెక్స్ట్ మోర్ హ్యాపీనెస్ కలుగజేసేది దాంట్లోకి వెళ్ళిపోండి.
రైట్. హ్మ్.
ప్యాషన్ అంటాం.
హ్మ్.
ప్యాషన్ అంటే ఒకడికి నువ్వు ఇందాక అనుకున్నట్టు పాటలు వినటంలో ప్యాషన్ ఉండొచ్చు, లేకపోతే ఓ చిన్న ఆట ఆడటంలో ప్యాషన్ ఉండొచ్చు.
అవును. మనసుకు ప్రశాంతతనిచ్చే ఏ పనైనా సరే.
ఇలాంటివి ఏమన్నా మంచి ప్రశాంతతను, మీకు ఏది ప్రశాంతతనిస్తుందో అది చేయండి.
హ్మ్. అది. రైట్.
అలాంటి దాని నుంచి బయటపడలేనప్పుడు దీన్ని రిపీటెడ్గా చేయండి.
అంతే.
ఈ మధ్య జరుగుతున్న వీటిల్లో కూడాను రిపీటెడ్గా ఇలా ఉండేవాళ్ళు వాళ్ళ పాస్ట్ని అంతా కూడాను మార్చుకుని పూర్తిగా ఏమన్నా ఫిజికల్ ఇల్నెస్ ఉంటే వాటిని కూడాను అధిగమించవచ్చని చెప్పి చెప్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. తగ్గించుకున్నాం.